చెప్పి చెప్పు ఈ మాట చెప్పటానికి ను ఎంత దూరం రావాలా పిచ్చి పిల్ల ఓ ముసలాడా ఏమిటైనా పడుచుకున్నావా ఐ లవ్ యూ పోసి నీ సోపు కాపుల పోదు ముప్పై ఏళ్ల నుంచి చెవులు నిక్కబెట్టుకున్నాను కదట ఈ మాటింటానికి పద పద కొంపకపోదు ఇది నేనడం కాదు పనిచేస్తున్న మజునూకి చారవేయమంటున్నది కబురు పోసి ముప్పై ఏళ్ళ తర్వాత కుప్పుమని పొంగిందే కోరిక చుస్సుమనిపించావు కదట చెప్తలే బాబు ప్రశాంత్ ఏం మావాడ కింద మావా తనతో చెప్పు ఆ సోకు నాకు భలే ముద్దొస్తుంది బహుమానంగా ఇవ్వడానికి నేను కిందికి దిగొస్తున్నా ఏమైనా పడుచు పెళ్ళావా నా ముసలాడా చెకి చేసే పని పోషి నా పది మంది మనవలకి నాయనమ్మా నేను కాదే ఆ పైనున్న మజును కిందనున్న లైలాకి పెడుతున్నాడే ముద్దు అమ్మా దివ్యా అతను చెప్పమంటున్నాడు నీకు ముద్దివ్వడానికి పై నుంచి కిందికి వస్తున్నాడంట రావద్ నువ్వు దివ్యా నువ్వు వెళ్ళదు నువ్వు వచ్చేస్తున్నా నువ్వు వచ్చేస్తున్నా వెళ్ళదు దివ్య నువ్వు వెళ్ళదు మా ప్రయత్నాలన్నీ మేము చేస్తున్నాం పరిస్థితి చాలా ఆందోళనకరంగా ఉంది కనీసం ఆ లక్ష రూపాయల దాకా అర్జెంట్గా కావాల్సి వస్తుంది నాన్నగారు నాన్నమ్మగారు కాశీ వెళ్ళారు ఎప్పుడత్తా కలదండి నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు అక్కడ వినండి ప్రసంతకి యాక్సిడెంట్ అయ్యింది యాక్సిడెంట్ ఎక్కడ నేడివాడు హాస్పిటల్ అత్యవసరంలో ఉన్నాడు వెంటనే ఆపరేషన్ చేయాలి 20 రూపాయలు డాక్టర్లు ఆపరేషన్ చేయకపోతే ప్రసంతా చడుకు తెలుచేసిన ప్రసంత సరే ముందు ఆసుపత్రికి వెళ్ళండి నేను డబ్బులు పట్టుకొస్తా ఇంకా రాలేదే వచ్చేస్తారమ్మా నువ్వేం భయపడకు ప్రశాంత్ నువ్వు అమితంగా ప్రేమిస్తున్నావు కదూ వాడి కోసం నువ్వు ఏమైనా చేయగలవా ముందు ఆపరేషన్ ప్రశాంత్ నాకు అంతకంటే విలువైన వాడు మరేం కావాలి మీకు నీ మంగళ సూత్రం పిచ్చెక్కిందా మీకు ఏమిటండి మాటలు పిచ్చెక్కిన వాడికి నా ఉంటాయి పిచ్చి కాదు రాక్షసత్వం కాకపోతే ఒక మంగళసూత్రం లాక్కుంటారా లాక్కోటలేదే కొనుక్కుంటున్నాను రూపాయలు వద్దండి అంత పాపానికి పొడిగట్టద్దు ఆడదానికి అన్యాయం చేస్తే పుట్టించిన భగవంతుడు కూడా పుట్టగతులు ఉండవండి నువ్వు మూసుకుంటావా మీరు మనిషి కాదు పశువు కన్నా హీనంగా ప్రవర్తిస్తున్నారు నిజంగానే మీకెంతో దయ్యం పట్టింది అవును నేను నాకు దయ్యం పట్టింది నేను తవ్వటానికి కారణం దీని పంప్ మందిలో చెంప దెబ్బ కొట్టి హీనంగా అవమానించాడు అందుకని తండ్రి చేసిన తప్పు కూతురు కష్ట తెచ్చుకుంటారా డబ్బులు ఇవ్వండి ఆ విషయాల్లో జోక్యం కలుగు చేసుకున్నావు మరికి పోగులు తేల్చుకో ఆలస్యం చేసావంటే నీ మొగుడు చస్తాడు అంత మాట అనుకండి నీ కాళ్ళు పట్టుకుంటాను నా కోసం కాకపోయినా చావు బతుకులో ఉన్న మీ అబ్బాయి మొహం చూసేనా జాలి చూపించండి జాలి ఆడు నీకు మొగుడేని రోజునే నా కొడుగ్గా చచ్చాడే ఆడు నీ మెల్లో కట్టిన తాళి నా గౌరవానికి ఉరుతాడైంది అందుకే దాన్ని విడిపించుకోవాలి ఇస్తావలేదా ఇది కేవలం ఒక తాడు మాత్రమే కాదు హాలు మగల అనుబంధానికి గుర్తు దానికి జన్మ జన్మలు పూజ పదం మీరు నా ప్రాణం అడిగిన ఇవ్వగలను మంగళ సూత్రం ఎలా ఏమంటారు బుద్ధి లేకుండా కాలాన్ని వృధా చేసావంటే పదకొండో రోజు నీ బొట్టు చెరిపేసి నీ మెల్లో తాళి మీరు చెప్పినట్టు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అయితే పద మంగళసూత్రం నా చేతికిచ్చి ఇక నుంచి నా కొడుక్కి నీకు ఎటువంటి సంబంధం లేదని వాడి మీద ప్రమాణం చేసి చెప్తుంది జాగ్రత్తగా ప్రశాంతిని కలవకూడదు మాట్లాడకూడదు ఫోన్ చెయ్యకూడదు ఎదురైన కన్నెత్తి కూడా చూడకూడదు ఈ ప్రమాణం సంగతి వారికి తెలియకూడదు ఏ ఇప్పటి నుంచి నీకు ప్రశాంతికి మధ్య ఉన్న ఆలు మగల అనుబంధం చచ్చిపోయింది

దివ్య మంచి తీసురా దివ్యా అంత మాట నేను నీకు ఏం గుప్తా గారు గుర్తుపట్టారా నేను చెత్త సామాన్లు కొనుక్కుని అమ్ముకునే చిన్న బడ్డీ కొట్టు ఓనారని రాయుణి ఆ పిల్లని చూస్తుంటే ఐదారు రోజుల నుంచి నాలుగు మెతుకులు తిండి కూడా తిన్నట్టుగా లేదు ఈయనకి మాత్రం ఐదు నక్షత్రాల హోటళ్లు ఐదారు ఈ చిరిగిన గొడ్డలు చూస్తుంటే ఆడపిల్లకి ఒళ్ళు కప్పుకోవడానికి గుడ్డ కరువైపోయినట్టుగా ఉందండి వీరికి మాత్రం బట్టల మిల్లు పది పదిహేను అండి ఓహో మీరు పబ్లిక్ కదా మీకు మీరు గొప్పతనం గురించి ఏమి తెలియదు నాకు బాగా తెలుసు అందుకే ఈ అమ్మాయి పరిస్థితి చూస్తుంటే కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను కాదు వంతు చిచ్చుకోకండి సామ్రాట్ కూతురు పోయిషన్ చూసి గెలవండి అయ్యా మీకేమీ అర్థం కావట్లేదు కదా అసలు కథ నేను చెప్తాను ఈ అమ్మాయి ఎవరితోనో ప్రేమలో పడి లేచిపోయిందండి పాడి మోదీ తీర్చుకుని దీన్ని వదిలేశారు